హలో! హాయ్ అండి. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే బాగున్నామండి. మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా దేవుని కోరుకుంటున్నాను. మేమైతే చాలా చాలా ఎగ్జైట్ అయిపోతున్నాను నేనైతే చాలా. ఎందుకు అనంటే మేము గుంటూరు వెళ్తున్నామండి. ప్రేయర్‌కి వెళ్తున్నాము. ఈరోజు first Sunday, that December 1 తారీఖునే first Sunday రావడం అనేది ఇంకా హ్యాపీ. ఇంకా మేమైతే వెళ్తున్నాము. రెడీ అయిపోయాము. ఇంక మార్నింగ్ కుకింగ్ అదేం లేదు. ఎందుకంటే చర్చ్‌లోనే మాకు లంచ్ ఉంటది కాబట్టి ఇంకా మార్నింగ్ లేచి కొంచెం బెడ్‌షీట్స్ అవి వాష్ చేసేసుకొని ఇంకా ఫ్రెష్ అయిపోయి ఇంకా రెడీ అయిపోయి వెళ్తున్నాము. చాలా చాలా హ్యాపీ. ఎందుకంటే 3 months gap వచ్చేసిందండి. ఇంకా స్టార్ట్ అయిపోయాము హ్యాపీ హ్యాపీగా. ఇప్పుడు చిన్ను మీతో మాట్లాడాలి.
Mummy, pink colour, pink colour. చూడండి, ఈ డ్రెస్ ఎంత కలర్ఫుల్గా ఉందో. ఇది నేను డిమార్ట్లో కొనుక్కున్నాను. మీకు ఎప్పుడైనా దొరికితే మీరు కూడా కొనుక్కోండి, నాకు చాలా నచ్చింది. అండ్ ఇది కూడా డిమార్ట్లోనే. ఇది మనం పైకి వెళ్ళొచ్చు, ఫస్ట్ ఫ్లోర్కి వెళ్తే మనకి దొరుకుతాయి. బ్యాంక్స్ అవి ఉంటాయి, సేమ్ ఇవే సేమ్ టు బెంచ్ ఉంటాయి. కానీ నేను ఇది మా ఇంట్లో ఉంది కాబట్టి నేను గుంటూరులో జ్యోతమ్మ నాకు కొనిచ్చారు. సరే అండి, బాయ్.
ఇప్పుడైతే చిన్ను వీడియో తీస్తుందండి నన్ను. అమ్మ నేను తీస్తాను అని తీసుకుంది. నేను కూడా కొంచెం అలవాటు చేద్దామని అనుకుంటున్నాను. ఎందుకంటే మొత్తం వీడియో అంతా నేను అవి ఇవి చూపించడమే సరిపోతుంది. నేను కూడా కనిపించాలి కదా, అట్లాగా కనిపించట్లేదు. ఇప్పుడు మా హస్బెండ్ అయితే కుదరదు. సో చిన్నుకు నేర్పిస్తే తను నేర్చుకుంటే తను తీయగలుగుతుంది కదా, కొంచెం డే బై డే తను కూడా ఇంప్రూవ్మెంట్ ఉంటుంది కదా అనేసి ఇస్తే బాగానే తీసిందండి. నన్ను మాట్లాడమని చెప్పింది, కానీ నేను మాట్లాడాను. కానీ సండే కదండి, కొంచెం పిల్లలు అది ఆడుకుంటూ ఉంటారు కదా, కొంచెం డిస్టర్బెన్స్గా ఉంది. ఎందుకు ఆ డిస్టర్బెన్స్ కూడా అనేసి నేనైతే ఇంకా వాయిస్ ఓవర్ ఇస్తున్నాను. ఇంకా తర్వాత చిన్ను అనమాట. ఇక మేము ముగ్గురం అయితే స్టార్ట్ అయిపోతున్నామండి. 8:30 కల్లా స్టార్ట్ అయ్యాము. మాకు 10:30కి అనమాట సర్వీస్ స్టార్ట్ అవుతుంది. ఎందుకు మేము ఎర్లీగా బయలుదేరేదంటే ఒక 45 minutes journey ఉన్నా ఇక మేము టిఫిన్ అది తినాలి, బయటే తినేసి వెళ్తాము. సో ఇంక అందుకని మేము 8:30కి అట్లా స్టార్ట్ అయ్యి ఇంకా స్టార్ట్ అయ్యాము. కానీ ఏంటో ఈరోజు అంతా కూడా ఆ రోజు కొంచెం సాటర్డే అంతా వర్షం పడింది. 3 నుంచి వర్షం పడింది. తర్వాత మళ్ళీ సండే కూడా వర్షం పడుతుంది, అంటే తుప్పర్లు పడుతున్నాయి అన్నమాట. ఇంక మేము సరేలే అంత ఏం కాదు కదా అనేసి ఇంక అయినా సరే బండి మీదే మేము స్టార్ట్ అయ్యాము. బస్కి వెళ్ళాలంటే కొంచెం మాకు ఇబ్బంది ఏంటంటే మళ్ళీ బస్ దిగాక చర్చ్కి వెళ్ళడం ఇవన్నీ కూడా ఎక్స్ట్రా అయిపోతుంది మాకు. సో టైం వేస్ట్ కూడా అవుతుంది. అదే బండి అయితే కొంచెం ఇబ్బంది లేదు, ఆరామ్సే స్లోగా వెళ్ళొచ్చు అట్లాగనేసి. ఎక్కడన్నా టిఫిన్ కాగాలన్నా ఏమైనా తీసుకోవాలన్నా మనకి బైక్ అయితే కొంచెం బెటర్ కదండి. సో అందుకని అంటే దగ్గరే కాబట్టి, మనం లాంగ్ అయితే అంత బేర్ చేయలేము, కానీ దగ్గర కాబట్టి ఇంకా మేమైతే స్టార్ట్ అయ్యాము. ఇక వారం దగ్గరకు వచ్చేసరికి చిన్న చిన్నగా తుపర్లు అయితే పడుతూనే ఉన్నాయి. ఇంక సరేలే ఏం కాదులే అన్నట్టు స్టార్ట్ అయ్యామన్నమాట. ఇంకా.
చూడండి చక్కగా చాలా వెదర్ అయితే చాలా చాలా బాగుంది. అందులోకి 3 months gap వచ్చేసేసరికి ఇంకా హ్యాపీ అనిపించింది. ఇంకా బయట టిఫిన్ కూడా తినేసేసి ఇంకా మళ్ళీ స్టార్ట్ అయిపోయాము. ఇంకా హైవే మీద వెళ్తుండగా ఈ మొక్కలు చాలా బాగున్నాయి కదా అనేసి ఒకసారి మీకు చూపిద్దామని చూపిస్తున్నాను అనమాట. ఎండగా ఉంటే మనకి జర్నీ చాలా ఇబ్బంది అనిపిస్తుంది, కానీ ఇట్లా కూల్గా ఉన్నప్పుడు చాలా దేవుని పాటలు పాడుకుంటూ ఎంజాయ్ చేసుకుంటూ సరదాగా ముగ్గురు మాట్లాడుకుంటూ అయితే వెళ్ళాము. చాలా హ్యాపీ. చిన్ను కూడా చాలా హ్యాపీ అయింది. ఎందుకంటే 3 months అయిపోయిందండి మేము చర్చ్ మెంబర్స్తో కలిసి. పాపం ఫోన్ కాల్స్ కూడా చేశారు, ఏంటి రావట్లేదని. అంకుల్ ఆంటీ చేస్తారు. తర్వాత చర్చ్ మెంబర్స్ కూడా కాల్ చేసి రావట్లేదు ఏంటి అని అడిగి తెలుసుకున్నారు. ఇంకా మేమైతే ఇంకా స్టార్ట్ అయ్యి ఇంకా వెళ్తున్నామన్నమాట. చాలా చాలా హ్యాపీ. ఇంకా ప్రేయర్కి వెళ్తున్నాము. ఇంకా ప్రేయర్ అయిన తర్వాత రిటర్న్ అయిపోవాలి. ఎందుకు అని అంటే కొంచెం పని ఉంది. అసలు ఈ వీక్ కూడా వెళ్ళకూడదనే అన్నారు. కానీ మనకి ఇది డిసెంబర్ మంత్ లాస్ట్ మంత్ 2024లో తర్వాత ఫస్ట్ సండే మనకి ఉంటుంది కదండి, బల్లారాధన తీసుకుంటాం కదా. సో ఇవన్నీ మనకి ఇది లాస్ట్ ఈ ఇయర్లో ఇది లాస్ట్ కదా అన్న ఇది తోటి మేమైతే ఇంకా వెళ్ళాము. ఫైనల్గా గుంటూరు అయితే వచ్చేసాము. ఇంకా చాలా హ్యాపీ అనిపించింది. ఎందుకంటే మనకు తెలిసినది ఏదైనా కానీ, మనకు తెలిసిన ఊరు, అది మెట్టినిళ్ళైనా పుట్టినిళ్ళైనా, మనం చదువుకునే ప్లేస్ అయినా ఎక్కడైనా మనకు అలవాటు అయ్యింది. మనం వెళ్తున్నామంటే చాలా చాలా హ్యాపీగా అనిపిస్తుంది కదా. ఇంకా మేము వెళ్ళి ఇంకా వెళ్ళేసరికి ప్రేయర్ అది స్టార్ట్ అయింది. ఇంకా అంకుల్ ప్రేయర్ అది స్టార్ట్ చేసి నడిపిస్తున్నారు. ఇంకా సాంగ్స్ అది పాడతారు కదా, ఆడపిల్లలు పాడిన తర్వాత మళ్ళీ స్పెషల్ సాంగ్స్ అవి మా హస్బెండ్ పాడతారు. తర్వాత చందు పాడారు. ఇంకా ఇలాగా మొత్తం స్పెషల్ సాంగ్స్ లాగా వీళ్ళు కూడా పాడతారనమాట. ఇప్పుడైతే మా హస్బెండ్ పాడారు. నేను ఆల్రెడీ షార్ట్ అప్లోడ్ చేశాను. తర్వాత ఇలాగ మొత్తం అంతా కూడా ఆరాధన చాలా చాలా బాగా జరిగింది. అందరూ బాగా పలకరించారు. చాలా చాలా హ్యాపీ అయ్యింది. తర్వాత ఇంకా లవ్ ఫీస్ట్ కూడా వేరే వాళ్ళు అరేంజ్ చేశారనమాట. అంటే అలా కూడా ఇస్తారు, లేదు అని అంటే ఇంకా చర్చిలోనే అరేంజ్ చేస్తారనమాట. ఇంకా ఆరాధన అది జరుగుతుంది. చాలా మంచి వాక్యం అండి. ప్రతి మాట కూడా బైబిల్లో ఉన్నది, ప్రతి ఒక్క మాట, ప్రతి ఒక్క అక్షరం కూడా చాలా పవిత్రమైనదని చెప్తాను. కానీ నాకు ఇష్టమైనది బైబిల్లో నాకు ఇష్టమైన స్టోరీ ఏదైనా ఉంది అని అంటే ఆ రోజు చెప్పారనమాట. మీరు అది ఏంటి అది కావాలి అని అంటే కనుకంట మొదటి రాజులు 18వ అధ్యాయం ఒకసారి చదివితే నాకు అసలు దేవుడు చేసింది ప్రతీది కూడా అద్భుతమే. మన ఊహకు మించింది, మన ఊహకు అందనిది. కానీ అదైతే ఇంకా నాకు చాలా ఇష్టమండి. అన్నీ ఇష్టమే. ఇది ఎందుకో నన్ను బాగా ఇది చేస్తుంది. నేను చాలా దీనికి ఇదై ఉంటాను నేను. నాకు చాలా ఆశ్చర్యాన్ని కలిగిస్తది. అలాంటిది ఆ రోజు మెసేజ్ అనమాట. ఇంకా నాకు చాలా హ్యాపీ అనిపించింది. 3 months తర్వాత వెళ్ళాను. అంకుల్ చెప్పేది కానీ, ఆంటీ చెప్పేది కానీ చాలా నచ్చిద్ది అనమాట. ఒక చిన్న పాయింట్ని అంత బాగా ఎక్స్ప్లెయిన్ చేస్తారు. చాలా అంటే కొంతమంది చదువుకున్న వాళ్ళు ఉంటారు, కొంతమంది చదువుకోలేని వాళ్ళు ఉంటారు. అందరికి అర్థమయ్యే రీతిలో మాత్రం వాక్యం అనేది చెప్తారు. మెయిన్ అదే కదండి, మనం ఆ వాక్యం మనలోకి వెళ్ళినప్పుడే మనం లోకంలో ఎన్నొచ్చినా ఎలా ఉండాలి, ఇతరులతో ఏ విధంగా మనం ఉండాలి అనేదే కదా మనకి తెలుస్తుంది. ఈ లోకమైతే చాలా గందరగోళంగానే ఉంటుంది ప్రస్తుతం ఉన్న పరిస్థితుల్లో. కానీ అలాంటి అన్నిటినీ జయించాలి అని అంటే మనకు వాక్యం అనేది గొప్ప ఆయుధం కదండి. సో మనం జాగ్రత్తగా వాక్యాన్ని మన హృదయంలోనికి వెళ్ళినప్పుడే మనం ఏదైనా ఒకవేళ అంటే సహజంగా మిస్టేక్స్ అనేవి అందరూ చేస్తారు. అవి చేయకుండా ఉండాలి, మనము ఆ కంట్రోల్లో ఉండాలి అంటే మనకి వాక్యం అనేది చాలా చాలా అవసరమనే చెప్తాను. మనం చక్కగా వినాలనేదే నా కోరిక. ఇప్పుడైతే ఇంకా ఏమంటారు, ఆరాధన కంప్లీట్ అయిపోయింది. ఇంకా ప్రేమ విందు అయితే స్టార్ట్ చేస్తారు. ఇంకా యూత్ పిల్లలు ఏం చేస్తారంటే మగవాళ్ళు వడ్డిస్తూ ఉంటారు. ఇంకా యూత్ అమ్మాయిలు చిన్నపిల్లలు అయితే వాటర్ అది అందిస్తూ ఉంటారు. ఇక మనం కూర్చున్న ప్లేస్ దగ్గరికే మొత్తం అంతా కూడా ఫుడ్ అంతా కూడా పంపించేస్తూ ఉంటారనమాట. ఏమన్నా ఎక్స్ట్రా కావాలన్నా కూడా పిల్లలే తీసుకుని అంతా సర్వ్ చేసిన తర్వాత లాస్ట్లో ఇంకా వడ్డించిన వాళ్ళు, ఈ సర్వ్ చేసిన వాళ్ళు ఇంకా లాస్ట్లో తింటారనమాట. అసలు నాకైతే చాలా చాలా హ్యాపీ అండి. ఫస్ట్ సండే మిస్ అవ్వడం అనేది నాకు అస్సలు ఇష్టం ఉండదు. కానీ నేను ఈ మంత్లో చాలా ఫీల్ అవుతున్నాను. అంటే అసలు డిసెంబర్ మంత్ అనేది మాకు చాలా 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 హ్యాపీయెస్ట్ మూమెంట్ అనమాట. ఎందుకంటే ప్రతి ఎవ్రీ సెకండ్ ఎవ్రీ మూమెంట్ కూడా చాలా చాలా మాకు హ్యాపీగా ఉంటుంది. మాకు ఇయర్లో వచ్చేది ఇది ఒక్కటే కదా, మేము బాగా సెలబ్రేట్ చేసుకునేది, చాలా వెయిట్ చేస్తాం దీనికోసం. అలాంటిది మేము ఇక్కడ ఉన్నాము. చాలా ప్రేయర్స్కి మిస్ అయ్యాము, స్టార్ పెట్టినప్పుడు మిస్ అయ్యాము. ఇంకా ప్రేయర్స్ ఇంకా semi Christmas, candle night service, Christmas తర్వాత వాగ్దానాల పండగ అంటే 31st night, ఇవన్నీ కూడా అటెండ్ అవ్వాలని కోరుకుంటున్నాను. మంచిగా వెళ్ళాలని అనుకుంటున్నాము. ఇంకా దేవుని చిత్తము, దేవుని నడిపింపు ఎలా ఉంటుందో. ఇంకా అందరికీ సమృద్ధిగా అయితే ఫుడ్ పెట్టిస్తారండి. ఈరోజు కిషోరు అంటే మా హస్బెండ్ వాళ్ళతో చదువుకున్న అతనే, వాళ్ళకి సెకండ్ బేబీ అనమాట. ఫస్ట్ పాప, తర్వాత కూడా ఇంకొక పాప పుట్టింది. వాళ్ళు ఇంకా thanks giving కింద వాళ్ళు ఏం చేశారంటే ఈ లవ్ ఫీస్ట్ అనేది వాళ్ళు పెట్టారనమాట.
కిషోరును తన పేరు వాళ్ళ మిసెస్ పేరు బాల అనమాట. వాళ్ళ ఫ్యామిలీ పెట్టారు.
చూపి.
వాళ్ళ ఫ్యామిలీ భోజనాలు అయితే పెట్టారు. ఇంకా తనే మా హస్బెండ్‌తో మాట్లాడుతున్నారు. ఆరెంజ్ కలర్ షర్ట్ వేసుకున్నారు కదా! తనే అనమాట కిషోర్ అంటే. ఇంకా ఈరోజు వచ్చి బిర్యానీ, చికెను, కలియా, గోంగూర, స్వీటు, పెరుగు చట్నీ ఇంకా కామన్ అండి. ఇంకా ఇలా అయితే ఈరోజు మా డే అయితే కంప్లీట్ అయిందండి. ఓకే అండి. ఈ వ్లాగ్ ఇంతటితో ఎండ్ చేస్తున్నాను. యాజ్ యూజువల్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. బాయ్.